హాయ్ అండి. ఇవాళ అయితే కనుక ప్యూర్ పార్టీ వేర్ అండి. పార్టీ వేర్ అయితే చూపిస్తున్నాను. దీనిలో ఉన్న ఫస్ట్ కలర్స్ అయితే మీకు చూపిస్తున్నాను. Lemon yellow, mustard yellow, green colour, tomato colour, ఇది మెరూన్ అంటారు కదండి, మెరూన్ కలర్ బచ్చల పండు రంగు, ఈ మెరూన్ కలర్ బచ్చల పండు కలర్ అండి. పార్టీ వేర్ అండి, ఫుల్ పార్టీ వేరు, బాగుంటుంది మీకు. పూర్తిగా ఓపెన్ చేసి అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, పూర్తిగా పార్టీ వేర్. ఇదిగోండి, ఇది కూడా క్లాత్ చాలా బాగుంది, ఫైన్ క్వాలిటీ డ్రెస్ ఇది. డ్రెస్ లెంత్ కూడా ఒకసారి చూడండి, లెంత్ కూడా ఫుల్ వచ్చింది. క్లాత్ కూడా అసలు మెత్తగా ఉందండి, గుచ్చుకోవడం లాగా అస్సలు లేదు క్లాత్ కూడా. ఇదిగోండి, విస్కోస్ అంటారు కదండి, అది చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదిగోండి క్వాలిటీ, పార్టీ వేర్ అండి, ఫుల్ పార్టీ వేర్. దీనికి వచ్చిన ప్యాంట్ అయితే ఇదిగోండి. ఏవైనా లెంత్లు మటుకు మీకు చాలా పెద్దగా వస్తాయండి, చాలా కంఫర్ట్గా కుట్టుకోవచ్చు మీరు. లెంత్, ప్యాంట్ లెంత్ కానీ టాప్ లెంత్ కానీ మినిమం 46 to 47 length అయితే ఉంటుంది మీకు. ఇదిగోండి ప్యాంటు, టాపు, ప్యాంటు, చున్నీ వచ్చేసరికి చున్నీ ఇదండి, చున్నీ, ప్యాంట్, టాప్. ఇదండి టాప్, ప్యాంటు, చున్నీ. ఇదిగోండి చున్నీ, ఇదిగోండి. ఫుల్ పార్టీ వేర్ అండి, ఫుల్ పార్టీ వేర్ డ్రెస్. ఒకసారి అయితే చూడండి. లెంత్ కూడా మీరు చూసుకోండి. లెంత్ కూడా మినిమం 46, మినిమం లెంత్ మీకు 46 వస్తుందండి. చాలా కంఫర్ట్గా ఉంటుంది. క్లాత్ కూడా గుచ్చుకోవడం లాగా అసలు లేదండి. మీకు దగ్గర నుంచి కూడా ఫ్యాబ్రిక్ చూపిస్తాను, ఒకసారి చూడండి. మీకు దగ్గర నుంచి కూడా. ఓన్లీ 650 రూపీస్ అండి, ఓన్లీ 650. మీకు క్లాత్ చాలా బాగుంటుందండి. క్లాత్ చాలా కంఫర్ట్గా ఉంటుంది. పార్టీ వేర్ అండి, పార్టీ వేర్. ఇప్పుడు కాటన్ మనం తీసుకోవాలి అనుకుంటేనే కాటన్లోనే మనకి 1000 లేనిది మంచి ఫ్యాబ్రిక్ రావట్లా. పార్టీ వేర్ టైప్ లాగా మీరు వేసుకోవాలి అనుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ కలర్ అండి, చెప్పాను కదా. ఇదిగోండి టాప్, ప్యాంట్, చున్నీ. చున్నీకి కూడా చుట్టూతా లేస్ వచ్చింది, లేస్ డీటెయిలింగ్ అయితే ఉంది చున్నీకి. ఓకేనా అండి. ఫస్ట్ కలర్ అయితే ఇదండి, బచ్చల పండు రంగు ఫస్ట్ కలరు. సెకండ్ వన్ వచ్చేసరికి టమాటో కలర్. ఇదిగోండి సెకండ్ కలర్ వచ్చేసరికి టమాటో కలర్. క్లాత్ అయితే చాలా బాగుందండి, క్లాత్ చాలా బాగుంది, ఫస్ట్ క్లాస్ ఉంది క్లాత్ అయితే. పార్టీ వేర్లో 650 రూపీస్కి మీకు ఇంత బాగా వస్తుందంటే కళ్ళకద్దుకొని తీసుకోవచ్చండి నన్ను అడిగితేనో అసలు దొరకదు ముందు. కేవలం ఉగాది స్పెషల్ కింద నేను లైవ్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి కాస్త మంచిగా ఇవ్వాలి, ఇచ్చేది కంఫర్ట్గా ఉండాలి, జనాలకి రీజనబుల్ అనిపించాలి అని చెప్పి అయితే నేను ఇస్తున్నానండి. లెంత్ కూడా మీరు చూడండి, లెంత్ ఇదిగోండి, లెంత్ కూడా చూసారు కదా. క్లాత్ గుచ్చుకోవడం లాగా ఏమీ లేదండి, క్లాత్ ఫస్ట్ క్లాస్ ఉంది క్లాత్. ఇదిగోండి బెనారస్ టైప్ ఉందండి క్లాత్ అయితే, బెనారస్లా ఉంది. 650 రూపీస్ అండి, 650 రూపీస్. ఇదిగోండి మీకు దీని లోపల వచ్చిన ప్యాంట్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి క్లాత్, ప్యాంట్ బిట్ అండి. ప్యాంట్ బిట్ కూడా అంతే, మీకు అసలు చిన్న రావండి. నా దగ్గర ఉండేవన్నీ మీకు తీసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా తెలుస్తుంది. నా దగ్గర అసలు చిన్న క్లాతులు అనేవి రావు, ఏదైనా పెద్దగా ఉంటాయి క్లాత్. ఇదిగోండి క్లాత్ చాలా పెద్దది క్లాత్. ఇదిగోండి డబల్ మీద చూపిస్తున్నా మీకు, డబల్ మీద చూపిస్తున్నా. సింగిల్ అయితే చూడండి, క్లాత్ కూడా చూడండి, అసలు ట్రాన్స్పరెంట్ అన్నది ఉండదు. క్లాత్ బాగుంటుంది మీకు ఫ్యాంట్కి. నేను వెలుగులో ఉన్నాను కాబట్టి మీకు అట్లా అనిపిస్తుంది, కానీ క్లాత్ చాలా బాగుంటుంది మీకు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. దీని మీద వచ్చిన చున్నీ అయితే ఇది. దీనికి చుట్టూతా బార్డర్, గోల్డ్ బార్డర్ అన్నది వచ్చింది. గోల్డ్ బార్డర్ వచ్చింది చున్నీ. చున్నీ ఒకటి ఇందాక ఓపెన్ చేసి చూపించాను కదండి, అందుకని ఇది ఓపెన్ చేయట్లేదు. ఇదైతే నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్. ఇదిగోండి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ కూడా చాలా బాగుందండి. గ్రీన్ కలర్ కూడా ఎక్సలెంట్ ఉంది కలర్ అయితే. అదిగోండి గ్రీన్ కలర్ చాలా బాగుందండి. గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది క్వాలిటీ. కానీ మీకు మళ్ళీ దీని మీద కుందన్స్ లాగా వచ్చినాయి అండి, మొత్తం కుందన్స్ వచ్చినాయి దీని మీద మీకు. ఇదిగోండి మీకు కనపడుతుందో లేదో కానీ కుందన్స్ ఉన్నాయి. కలర్ కూడా అండి చాలా బాగుంది. గ్రీన్ కలర్ అన్నది చాలా బాగుంది. ఇదిగోండి మీకు చున్నీ నేను ఓపెన్ చేస్తే మీకు బాగా అర్థమైద్ది. నేను చున్నీ ఓపెన్ చేసి చూపిస్తాను ఉండండి. ఇదండి, కనపడుతుందండి? చాలా బాగుంది అదండి. గ్రీన్ బాగుంది, బాగా అనిపించింది గ్రీన్. అదిగోండి చున్నీ వచ్చేసరికి గోల్డ్ది లేస్ వచ్చింది చున్నీకి, బాగుంది, చాలా బాగుందండి చున్నీ. ఇది కూడా బ్యాక్ ఏంటంటే ప్లెయిన్ వచ్చింది, బ్యాక్ ప్లెయిన్ ఉంది. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా వచ్చింది. పెద్ద పన్నా అండి, పెద్ద పన్నానే మీకు. ఇంకో సైడ్ హ్యాండ్స్కి ఇట్లా సెపరేట్గా ఇచ్చారు. ఇదిగోండి పెద్ద పన్నా, మీకు చాలా బాగుంటుంది. 650 రూపీస్ అండి, 650 రూపీస్. ఒకటి తీసుకుంటే మీకు ఛార్జ్ ఉంటుంది, కానీ రెండు తీసుకుంటే ఫ్రీ కొరియర్ ఉంటుంది మీకు. హాయ్ అండి, హాయ్ వరుణ్ సందేశ్ గారు, హాయ్. ఓకేనా అండి. ఇది green colour. First tomato colour ఒకటి చూపించాను కదండి, టమాటో కలరు, తర్వాత వచ్చేసరికి బచ్చల పండు కలరు, ఇది వచ్చేసరికి గ్రీన్. నెక్స్ట్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో. హాయ్ అండి స్వర్ణశ్రీ, ఇది మస్టర్డ్ ఎల్లో అండి. ఓన్లీ 650 రూపీస్ అండి. మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి అట్టలాగా ఉండడం అలా ఉండదండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. మీరు వేసుకుంటే గుచ్చుకోవడం ఇలా కూడా ఉండదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. 650 రూపీస్కి అసలు మీకు, మీరు వెతకండి, వెతికి దొరికితే కనుక నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి, ఇది దొరుకుతుంది కదండి అనేసి అయితే మీరు చెప్పండి నాకు. కానీ దొరకదు ఇది. నేను ఉగాదికి ప్లస్ నేను లైవ్ స్టార్ట్ చేసింది నిన్నే, నిన్న అసలు నాకు తెలియలేదు లైవ్ స్టార్ట్ చేసింది కరెక్ట్గా లైవ్ స్టార్ట్ అయిందా లేదా అనేది. ఇవాళే ప్రాపర్గా నేను స్టార్ట్ చేశాను లైవ్. ఇదిగోండి మస్టర్డ్ ఎల్లో, లెంత్లు కూడా అండి చాలా పెద్దగా వస్తాయి. చిన్న చిన్నగా మీకు ఒకవేళ వచ్చి ఉండొచ్చు 650లో, కానీ అవి ఎలా ఉంటాయంటే బాగా సన్నగా వస్తుంది కదా, ఇట్లా ఇది అట్లా రాదు. ఒకసారి లెంత్ మీరు చూడండి, ఇదిగోండి లెంత్. ఈ సైడ్ హ్యాండ్స్కి సపరేట్గా ఈ ముక్కు ఇచ్చారు. ఇదంతా కూడా బాడీకి అని ఇచ్చారు. కానీ మనకి బాడీకి ఇటు పోని ఇటు వచ్చేది మనకి హ్యాండ్స్కి వచ్చేసిద్ది, ఎందుకంటే నేను టైలర్ని కాబట్టి ఐడియా ఉంటుంది కదా నాకు, వచ్చేసిద్ది. ఇదిగోండి కింద క్లాత్ చాలా బాగుందండి. చున్నీ ప్లెయిన్ వచ్చిందండి, ప్లెయిన్కి లేస్ వచ్చింది చున్నీ. ఇదిగోండి లేస్ వచ్చింది చున్నీకి. మీకు నేను పెట్టి చూపిస్తాను ఒకసారి. అదిగోండి ప్లెయిన్ వచ్చింది చున్నీ, బాగుందండి, చాలా కంఫర్ట్గా లేస్ వచ్చిందండి దీనికి, లేస్ వచ్చింది, చాలా బాగుంది. మీరు టూ సైడ్స్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది ఇది. అది వెడల్పు వచ్చిందండి, వెడల్పు తక్కువగా అట్లా లేదు, వెడల్పు వచ్చింది మీకు. కింద కట్స్ ఎక్కువ బాగానే వచ్చింది. కొన్ని కొన్ని సన్నగా ఇలా వస్తాయి కదా, ఇది అట్లా కాకుండా చాలా బాగా వచ్చింది లెంత్ కూడా. అన్నిటికీ ప్యాంట్ చెప్పాను కదండి, ఇదిగోండి ప్యూర్ కాటన్లో వచ్చింది ప్యాంట్. లెంత్ కూడా ఇదిగోండి, లెంత్ మీకు చూపిస్తాను. 2.5 మీటర్లు వచ్చిందండి, 2.5 మీటర్లు. అదిగో పెద్ద పన్నా, పన్నా కూడా పెద్దది వచ్చింది మీకు. ఇదిగోండి నేను నడుం దగ్గర పెట్టుకున్నా కూడా ఇంకా నాకు కిందకి కరెక్ట్గా వచ్చింది. ప్యూర్ కాటన్ అండి, కాటన్లో వచ్చింది. అసలు మీరు ఎట్లా నలిపేసినా మెయిన్లీ ఏంటంటే నేను కంఫర్ట్ ఉన్నాయే ముందు చూపిస్తానండి. చున్నీ కూడా అంతే, మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. అదిగోండి చున్నీ కూడా ఐరన్తో పని ఉండదు. మెయిన్లీ మీరు బయటికి వెళ్ళేటప్పుడు చాలా కంఫర్ట్గా వేసుకోవడానికి బాగుంటుంది. సమ్మర్ అయినా కూడా ఇది బెరగ్గా కానీ చికాగ్గా కానీ అలా ఉండదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చే కలర్ వచ్చేసరికి లెమన్ ఎల్లో అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి లెమన్ ఎల్లో. ఇదిగోండి లెమన్ ఎల్లో కూడా చాలా బాగుందండి. లెమన్ ఎల్లో మీకు దగ్గర నుంచి కనపడుతుందని అనుకుంటున్నాను నేను. దీని మీద మళ్ళీ కుందన్స్ కూడా ఉన్నాయి, మొత్తం కుందన్స్ కూడా ఉన్నాయి మీకు. ఇదిగోండి మొత్తం కుందన్స్ అన్నీ ఉన్నాయి. కలర్ అయితే లెమన్ ఎల్లో. ఇది పూర్తిగా లెమన్ ఎల్లో లాగా కూడా లేదండి, మెంతి కలర్ అంటారు కదా, ఆ మెంతి కలర్ లాగా ఉంది. బాగుంది కలర్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఇది ఫ్యాంట్, దీనికి వచ్చిన ఫ్యాంట్ అయితే ఇది. దీనికి వచ్చిన చున్నీ అయితే ఇది చున్నీ. 650 రూపీస్ అండి, 650 రూపీస్. ఇదిగోండి చున్నీకి కూడా లేస్ వచ్చింది. చాలా బాగుంటాయండి. కలర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. అన్ని కలర్స్ బాగున్నాయి. కలర్ అంటే ఫెయిర్ ఉన్న వాళ్ళకే ఈ కలర్ సెట్ అవుతుంది అన్నట్టుగా లేదు, బాగుంది, ఎవరికైనా బాగుంది అన్నట్టుంది. ఇదిగోండి చాలా కంఫర్ట్గా ఉందండి క్లాత్ అయితే. ఇదిగోండి లెంత్. బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ వచ్చిందండి. బ్యాక్ అయితే ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్ కూడా ప్లెయినే వచ్చింది. మీకు ఫ్రంట్ ఈ బెనారస్ వచ్చింది కదా, యాక్చువల్లీ చెప్పాలంటే చెప్పాను కదండి, బెనారస్ మనకి ఇంత అవ్వదు. సైడ్ వచ్చే ఇది మనకి షార్ట్ హ్యాండ్స్ అయితే కనుక ఇది సరిపోతుంది షార్ట్ హ్యాండ్స్కి, ఎందుకంటే టైలరింగ్ ఫీల్డే కాబట్టి నాది ఖచ్చితంగా సరిపోతుంది. ఏది ఎక్సెల్ దాకా అయితే సరిపోద్దండి, డబుల్ ఎక్సెల్ అయితే కనుక సరిపోకపోవచ్చు. ఎక్సెల్ దాకా అయితే ఈ సైడ్ వచ్చి బార్డర్ అయితే సరిపోతుంది మీకు. ఇప్పుడు ఓవరాల్గా నేను చూపించిన కలర్స్ మీరు చూసారు కదండి. లెమన్ ఎల్లో ఒకటి చూపించాను, తర్వాత మస్టర్డ్ ఎల్లో ఒకటి చూపించాను, మస్టర్డ్ ఎల్లో ఒకటి, లెమన్ ఎల్లో ఒకటి, పింక్ కలర్ ఒకటి. ఇది మెరూన్ షేడ్లో ఉందండి, మెరూన్ ముక్కుపుడం రంగు అంటారు కదా, ఆ ముక్కుపుడం రంగు లాగా ఉంది ఇది. ఓన్లీ 650 రూపీస్ అండి. రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మీకు. సింగిల్ అయితే కనుక షిప్పింగ్ ఉంది. ఇదిగోండి ఇంకోటి గ్రీన్, ఇంకోటి వచ్చేసరికి టమాటో కలర్ అండి, టమాటో కలర్. మీకున్న ఈ 5 కలర్స్ నేను చూపించానండి. Tomato colour, green colour, maroon colour, ఇది సంపంగి రంగులా ఉందండి, సంపంగి కలర్, ఇది సంపంగి కలరు. ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో. మొత్తం 5 కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే కనుక 9398633846 నా ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసి నా ఫోన్ నెంబర్కి అయితే మీరు పెడితే అవైలబిలిటీ ఉంటే కనుక నేను చెప్తాను. ఫోన్పే చేస్తే కనుక ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే నేను మీకు డిటీటీసీ కొరియర్ అయితే చేస్తాను. Thank you so much అండి. రేపు మళ్ళీ లైవ్లో ఇదే టైంకి అయితే మిమ్మల్ని కలుస్తాను. అంటే నాకు ఇంకా పూర్తిగా రావట్లేదు లైవ్ చేయడము, నేను మళ్ళీ మీకు నెక్స్ట్ కనిపిస్తాను. <laughs> నెక్స్ట్ లైవ్లో ఇంకా వేరే డ్రెస్సెస్తో కనిపిస్తాను. Thank you. ఇది ఆపడం కూడా నాకు తెలియట్లేదు.